మొన్నే హిడ్మా చచ్చిపోయాడు సార్. ఆపరేషన్ కగారు వచ్చింది. ఆపరేషన్ కగారు ఎందువల్ల వచ్చింది? ఆపరేషన్ కగారు రేపు దీని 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 రిలేటెడే దీని రిలేటెడ్ సార్. రేపు ఇరవై ఆరు ఇరవై ఆరు మార్చి నాటికి నక్సలైట్ లేకుండా నక్సలైట్ లేకుండా చేస్తాం. ఓకే, అది మీ విధానం. మీరు ఎంతమంది చంపుతారో చంపండి. ఇప్పుడు గాంధీజీ గాంధీజీని ఇది రెండో హత్య సార్. ఇది ఆనాడు గాడ్సే హత్య చేశాడు. ఇవాళ మీరు పేరు చెప్పొద్దు అంటారు కాబట్టి మీ పెద్దలు చేసిన హత్య ఇది, రెండో హత్య ఇది గాంధీజీ. ఇటువంటి హత్యలు ఆ హిడ్మాని ఎందుకు చంపారు సార్? నక్సలైట్ల పేరుతో ఎందుకు చంపుతున్నారు అంటే ఛత్తీస్గఢ్లోని అక్కడ అసదేవ్ అరండో అటవీ భూముల పైన వందల ఎకరాల భూముల్లో లక్షల చెట్లు నరకడానికి, నక్సలైట్లు నరుక్కోవడానికి అక్కడ.